సందర్భంగా మరి అన్న ముద్దగోని రామ్మోహన్ అన్న అధ్యక్షతన కృష్ణ గారి ఆధ్వర్యం లోపల ఈ యొక్క సంఘం ఆవిర్భవిస్తూ ఉన్నది. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశే కాదు, మరి కర్ణాటక, మహారాష్ట్ర, వివిధ రాష్ట్రాల్లో కూడా విస్తరించడానికి కూడా జాతీయ సంఘంగా స్థాపించడం జరిగింది. శుభపరిణామం. ఎందుకంటే ఒక గొర్రె బలిచింది అంటే గొల్లోనికి లాభం, అంటే ఒక సంఘం పుట్టింది అంటే కులానికి లాభమే తప్ప నష్టం అనేది ఉండదు. అది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక సంఘం ఒక ప్రాంతం లోపల బలంగా ఉన్నప్పుడు ఇంకొక సంఘం ఇంకో ప్రాంతం లోపల బలంగా ఉంటుంది. అంటే అన్ని సంఘాలు కలిసినప్పుడు తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ లోపలే కాదు, జాతీయ స్థాయి లోపల కూడా ఒక బలమైనటువంటి నాయకత్వంతో, ఉమ్మడి నాయకత్వంతో ముందు పోవడానికి అవకాశం ఏర్పడుతుంది. మరి అప్పుడు మరి సర్దార్ సర్వాయి పాపన్న కలలుగన్నటువంటి రాజ్యాధికార దిశగా పోవడానికి అవసరం ఏర్పడుతుంది. ఎంతసేపు మనం మన హక్కుల సమస్యలు, మన బాధలని చెప్తున్నాం తప్ప అసలు రాజ్యాధికారంలో మనకు ఎందుకు రావద్దు అనేది మన పాపన్న చూపించిండు. మరి మనం ఎంతసేపు మన సమస్యలు సమస్యలు అనేది చెప్పుకుంటూ వచ్చాం ఇదివరకు. కానీ పాపన్న చేసింది సమస్యలు కాదు, అసలు ఆ కుర్చీలే మనం కూర్చోవాలనేది పాపన్న ఆలోచన విధానం. ఆనాడు గోల్కొండలో వెళ్ళినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. ఇక అంత దూరం పోదలుచుకోలేదు, కానీ నేను కొన్ని సమస్యల మీద మాట్లాడడం జరుగుతుంది. మరి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను ఎవరిని నిందించడం లేదండి, కుల సమస్యల మీద మాట్లాడుతూ ఉన్నా, అన్ని పార్టీలలో ఉన్నాం కాబట్టి. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు బాటంగా సేఫ్టీ మోకులు ఇస్తానని చెప్పి చాలా బ్రహ్మాండంగా దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. మరి అంత మునిపే మరి చైర్మన్ గారు రవణ గారు ఉండే, మరి రవణ గారు ఉన్నప్పుడు మహా తపన ఆయన, అంటే ఎక్కడికి పోయినా కూడా అందరం కలిసి చెక్కులు ఇచ్చే టైం లోపల ఆ చెక్కులు ఇప్పించిన తర్వాత మమ్మల్ని అందరూ కూర్చుని పెట్టుకొని మాట్లాడుతూ ఉండేదన్న అన్ని జిల్లాలలో తిరిగినప్పుడు. ఏమని అంటే, నేను కావలసుకొని చైర్మన్ పదవి తీసుకోవడం జరిగింది, వేరే దాంట్లో పోయినా కూడా నాకు వద్దు, నా కులాన్ని సేవ చేయాలి ఎట్లా అనే క్రమం లోపల మేము రెండుసార్లు గుర్ర వెంకటేశ్వర సార్ దగ్గర ఉన్నప్పుడు రెండుసార్లు, అప్పుడు ఇంకా చైర్మన్ కాలే రవణ, వెంకటేశ్వర సార్ పిలిపించుకున్నాడు, మన బీసీ వెల్ఫేర్ వెంకటేశ్వర సార్ పిలిపించుకుంటా పోతే రవణ అదే ఇదే సుదీర్ఘమైనటువంటి ఆలోచన, కంప్యూటర్ మోడల్ కోసం సార్ మొత్తం చూపించడం మాకు, ఇగో ఇట్లా సేఫ్టీ మోకులు ఇట్లా తయారు చేస్తూ ఉన్నాం, ఇగో ఈ డిజైన్ చేస్తాం, ఇవన్నీ చేస్తాం, మీరు అందరూ సహకరించాలి అని చెప్పి అనడం జరిగింది. అట్లాగే చెట్టు మింకల్లి పడ్డటువంటి వాళ్లకు ఒక కొత్త స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది 3 సంవత్సరాల క్రితం. అదే ఏంటంటే స్పాట్ అంటే ఈ ఎక్స్గ్రేషియా రాకుండా 25,000 చనిపోతే స్పాట్లో రావడం, దెబ్బలు తగిలితే హాస్పిటల్ ఖర్చు 15,000 ఇవ్వడం. అది ఈ స్కీమ్ స్టార్ట్ చేస్తే అది మేము సంఘాల ద్వారా మేము ముందు తీసుకుపోవడం జరిగింది. అందులో భాగంగా నేను దాదాపు 360 మందికి కూడా ప్రతి గీతా కార్మికుల దగ్గర పోయి కూడా బీసీ వెల్ఫేర్ వాళ్ళతో ఉండి స్వయంగా నేను ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ చైర్మన్ గారు రవణ రావడంతో రవణ ఆధ్వర్యం లోపల కూడా మేము కార్యక్రమాలు చేయడం జరిగింది, స్వయంగా ఇప్పడం జరిగింది చెక్కులు కూడా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, గత ప్రభుత్వం చాలా సరే గౌడ్స్కు మన అదృష్టం ఏంటంటే ఈ ఆబ్కారీ శాఖ, టూరిజం శాఖ మంత్రిగా అన్న శ్రీనివాస్ గౌడ్ ఉంటే మనకు అంటే ఎంత ఫ్రీనెస్ అంటే ఇప్పుడు పోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కావచ్చు మనకు, అవుతుంది కంపల్సరీ. ఎందుకంటే ఆ ఆబ్కారీ శాఖకు వేరే వాళ్ళు ఉన్నారు కాబట్టి. మరి అన్న ఉన్నప్పుడు ఇది మన మంత్రిగా చూడకపోయేది అన్నను, అరే మన ఆత్మీయుడు, మన అన్నకు చెప్పుకోవాలి మన సమస్యలను పోతే వెంటనే పరిష్కారం చేయించేది. అంబటి శ్రీరణ ఫోన్ చేస్తే అన్న రండి మీరు అని ఇంతే. అసలు శ్రీరణతో కాదు, అంబటి రవణ్ అంబటి శ్రీరణే సాధ్యమైనంత వరకు ఆఫీసర్లు ఫోన్ చేసి పనిచేసి పెట్టేది. అంటే నేను ఎందుకు అంటున్నానంటే మనవాడు మంత్రిగా ఉంటే మనకి ఎంతో లాభం, ఆ లాభం జరిగింది మనకు, మనం ఆలోచించినట్టయితే. ఎందుకంటే ఇదివరకు అన్నగారు చెప్పారు కానీ ఆ జోలి పోదలుచుకోలేదు. కాబట్టి ఇప్పుడు మనకు మొన్నటి బడ్జెట్ చూసినట్టయితే 65,000 రూపాయలు, 68 కోట్లు గౌడ్స్ గీతాకర్మ సంక్షేమం కొరకు, అట్లాగే 25 కోట్లు నీరా ప్రాజెక్టు పెట్టడం జరిగింది. ఒకసారి బాగా ఆలోచించండి, 33 జిల్లాలు నీరా ప్రాజెక్టు ఒక జిల్లాకు 1 కోటి కూడా సరిపోవు. అంటే ఇంచుమించు ఒక్కొక్క జిల్లాకు మళ్ళీ స్టార్ట్ చేయాలంటే ఒక 10-15 కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేయవలసి వస్తుంది. అంటే ఏదో ఉదార భావంతో ఇచ్చినట్టు మనకు. రెండోది 68 కోట్లు అంటే ఇచ్చిన పైసలు ఎక్స్గ్రేషియా కూడా సరిపోవు. మరి సేఫ్టీ మోకులు ఎక్కడికి వెళ్ళి ఇస్తారండి మనకు? సేఫ్టీ మోకులు ఎక్కడికి వెళ్ళి ఇస్తారు? అంటే ఒక లక్ష మందికి సేఫ్టీ మోకులు ఇచ్చినా కూడా కనీసానికి ఒక 80 నుండి 90 కోట్లు అవుతుంది. అంటే 2,30,000 మంది గీతా కార్మికులు ఉన్నాం. మరి సేఫ్టీ మోకులు ఎప్పుడు అందియాలి మనకు? అంటే సంవత్సరానికి 10,000 ఇచ్చినా కూడా వాళ్ళు దిగిపోయే లోపల ఒక 50,000 మందికి కూడా రావు. అంటే ఏంది అంటే ఇక్కడ మనం చేయాల్సింది కూడా స్పష్టంగా సంఘాలు అనేటిది ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకురావాలంటే ఎవరి దారిన వారు పోయి శాలువాలు కప్పి బోకలు ఇవ్వకుండా ఫస్ట్ అందరం కలిసి ఒక మీట్ అయ్యి ఒక ఉద్యమంలాగా దీన్ని లేవదీసి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచినప్పుడే తప్పకుండా సమస్య పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ఇంకా చాలా దూరం చెప్పదలుచుకోలేదు, ఉన్న సమస్య చెప్పడం జరిగింది. ముఖ్యంగా సంఘం ఆవిర్భవించింది కాబట్టి మరి అన్న తప్పకుండా నక్క కృష్ణన్న గారు కూడా ముందుకు పోయి సంఘాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భం తెలియజేస్తూ అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై గౌడన్న, జై పాపన్న.
నక్కా వీరస్వామి.